మొత్తం మీద 100, 150 చెరువుల కంటే కూడా మరి తెలంగాణ అంతటిలో మరి ఇంతవరకు కూడా చెర్లు కూడా నీళ్లు నింపుతలేరు. ఈ విధంగా రైతులను, అదేవిధంగా మరి సొంత మరి జాగా ఉన్న వారిని LRS పేరు మీద మరి మోసం చేస్తూ మరి తెలంగాణ ప్రజలను దగా చేస్తా ఉన్నది. ఈ సంగతి మరి మెల్లమెల్లగా ప్రజలు మరి కొద్ది కొద్దిగా తెలుస్తా ఉన్నది. వారిని మనము మరి సరైన పద్ధతిలో పోరాటానికి మలపవలసిన బాధ్యత మరి BRS పార్టీకి ఉన్నది. ముఖ్యంగా మరి మనం అధికారము పోగానే మరి ఇబ్బంది పడాల్సిన పని లేదు, అయ్యో మనకు అధికారం లేదని ఇది కావాల్సిన పని లేదు. రాబోయే రోజులు మనయే కనుక మనం ఇప్పటి నుండి మరి ఒక్కొక్క విషయం మీద మరి ప్రజలలో చొచ్చుకుపోయి అవసరమైన ప్రజలను మరి మన దిక్కు మరి
జై తెలంగాణ! జై తెలంగాణ! KCR గారి నాయకత్వం! KCR గారి నాయకత్వం! KTR గారి నాయకత్వం! KTR గారి నాయకత్వం! పల్లా రాజేశ్వర గారి నాయకత్వం! పల్లా రాజేశ్వర గారి నాయకత్వం! జై తెలంగాణ! LRS fee లేకుండా వెంటనే.
సొంత మరి జాగా ఉన్న వారిని LRS పేరు మీద మరి మోసం చేస్తూ మరి తెలంగాణ ప్రజలను దగా చేస్తా ఉన్నది. ఈ సంగతి మరి మెల్లమెల్లగా ప్రజలు మరి కొద్ది కొద్దిగా తెలుస్తా ఉన్నది. వారిని మనము మరి సరైన పద్ధతిలో పోరాటానికి మలపవలసిన బాధ్యత మరి BRS పార్టీకి ఉన్నది. మరి ఇబ్బంది పడాల్సిన పని లేదు, అయ్యో మనకు అధికారం లేదని ఇది కావాల్సిన పని లేదు. రాబోయే రోజులు మనయే కనుక.
LRS ఉచితంగా వెంటనే. జై తెలంగాణ! గారి నాయకత్వం! KTR గారి నాయకత్వం! KTR గారి నాయకత్వం! పల్లా రాజేశ్వర గారి నాయకత్వం! పల్లా రాజేశ్వర గారి నాయకత్వం! ఎలాంటి ఫీజు లేకుండా LRS వెంటనే LRS ను ఉచితంగా వెంటనే LRS ను ఉచితంగా వెంటనే జై తెలంగాణ!
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
ఇవాళ LRS జోలికి పోయినాం అంటే TRS బొంద పెడతారు పార్టీలు. జాగ్రత్త, LRS TRS నడవదిగా. ఎందుకంటే ఇది ఎక్కడ లేదు దేశంలో, దేశంలో ఎక్కడ లేదు, ఏ రాష్ట్రంలో ఇంత ఘోరమైన చర్యలు తీసుకోలేదు. కనీసం 3 లక్షల కోట్లన్నా వస్తుందని చెప్పి ఆయన లెక్క అంట. అందులో పాల్గొన్న ఆఫీసర్ నాకు చెప్పిండు, ఒక రంగారెడ్డి జిల్లాలోనే 1,00,000 కోట్లు వస్తున్నాయి. ఆ యాదాద్రి భువనగిరి జిల్లాలో
రుణమాఫీ ఇస్తామన్నారు. పబ్లిక్ కల్లిబెల్లి మాటలు నమ్మింది.
అన్ని ఉన్న అల్లు నోట్లో శని అన్నట్టు దళితుడు దాపరించిండు తెలంగాణ నాశనం చేయడానికి. ఆల్ ఓవర్ ఇండియాలో IT hub అనేది బెంగళూరుకు పేరుండే, దాన్ని మార్చి మన కేటీఆర్ గారి కృషి వల్ల IT hub అనేది మన తెలంగాణలో హైదరాబాద్ నంబర్ 1 పొజిషన్ వచ్చింది. డికే శివకుమార్ గారితో రహస్య మంతనాలు జరుపుకొని ఇక్కడున్న IT hub లో బెంగళూరుకు తరలించడానికి రేవంత్ రెడ్డి చేసుకున్న ఓటుకు నోటు దొంగ రేవంత్ రెడ్డి చేసిన ఈ పథకాలన్నీ ప్రజలకు రేపు రేపు తెలంగాణ ప్రజలకు హామీ చేకూరుస్తాయి. ప్రజలు ఇప్పుడైనా టిఆర్ఎస్ ని, కేసీఆర్ గారిని నమ్మాలి. 3 నెలలు టైం ఇచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్. 3 నెలల తర్వాత ఇంకో 3 నెలలు మేము బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇస్తాం. 6 నెలలు ఇస్తాం. నీకు దమ్ముంటే అన్ని చేసి చూపించు, ఒప్పుకుంటాను మగాను అని. నువ్వు మొన్న ఛాలెంజ్ చేసావు మా రామన్నకు, నువ్వు మగాను అయితే రా అని. నువ్వు రామని జంగం ఇక్కడ భువనగిరికి వెళ్ళి నువ్వు నేను చేస్తా. నాతో పాటు 100 కాదు 1,00,000 మంది వస్తారు. ఇక కార్యకర్తలు చాలా మంది ఉన్నాం. అపోజిషన్లో ఉంటే భయపడతారు అనుకుర్రు, కానీ భయపడలేదు లేదు బిడ్డ. నువ్వు మగాను అని సవాల్ చేసినావు, నువ్వు నిజంగా మగాను అయితే నువ్వు గెలిపించుకొని చూపించు, మేము కూడా ఒప్పుకుంటాం. అందరిలాగా కాదు, నేనే ఈడ అర్ధనగ్నంగా తిరుగుతా జనగామ చౌరస్తాలో. ఇది నా మాట ఇస్తున్నా, ఆన్ రికార్డ్ మాట ఇస్తున్నా. రేవంత్ రెడ్డి నువ్వు గెలిచి చూపించు, తర్వాత ఒప్పుకుంటాను మగాను అని. 5,000 ఎక్కువ వస్తున్నాయి అనేసరికి రైతులు మనల్ని కొంచెం టెన్షన్ లా ఊర్లో పంటి కంగారులా వేసేసి ఓటు తర్వాత అనుకుంటారు. కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన 3 రోజుల దాకా సంతాప సభనే ఉండే ప్రజలకు గిజమేంద్రమై ఇట్లా అయిందని.
దాచుకోవడానికి, ప్రజల దగ్గర చిల్లి గవ్వ లేకుండా చేయడానికి ఇదొక నాటకం. ఇక LRS పేరుతోటి కొత్త మళ్ళా అంటే దోచుకోవడానికి, దాచుకోవడానికి, ప్రజల దగ్గర చిల్లి గవ్వ లేకుండా చేయడానికి ఇదొక నాటకం.
రాష్ట్రంలో టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రజలపైన ఏదో రకంగా పెద్ద ఎత్తున పడి పన్నుల పేరు మీదనో లేదా ఇంకో దాని పేరు మీదనో వాళ్ళ రక్తాన్ని పీల్చాలన్నటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అన్ని రిజిస్ట్రేషన్లు ఆపి పెద్ద భయాందోళనకు గురి చేస్తా ఉన్నారు ఈరోజు రాష్ట్రంలో. మీరు LRS కడితేనే రిజిస్ట్రేషన్ అంటున్నారు. రిజిస్ట్రేషన్ ఆపే హక్కు మీకెవడిచ్చిందండి? రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, భయపడబాకండి. నేను నిన్న మొన్న ఇప్పటి ముప్పటిగా మీరు తీసుకొచ్చిన అప్పులన్నింటినీ కట్టడానికి ఆ అప్పుల భారం ఈరోజు ప్రజల మీద వేస్తా ఉన్నారు ఈ రకంగా. సో ఇది మంచిది కాదని మేము గతంలో కూడా చెప్పాం. ఇంకా 2-3 సంవత్సరాల తర్వాత ఇంకెట్లా ఉంటుందో ఒకసారి ఆలోచిస్తేనే భయాందోళనగా ఉంది. ఈ భారాన్ని భరించలేక ఒక అర్థం చేసుకొని ఒక కంక్లూజన్కి వచ్చారు, ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, దీన్ని ఎప్పుడు ఓడిద్దామని. మీరెవరు ఆందోళన పడబాకండి అని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ, వీలైతే అసలు కట్టబాకండి, మీ అందరికీ వెసులుబాటు కలిగిస్తాం. వాళ్ళకి.
LRS ఉచితంగా అమలు చేయాలని చెప్పేసి అలా భారత రాష్ట్ర సమితి జనగామ నియోజకవర్గం ఆధ్వర్యంలో జనగామ పట్టణంలో ఈ ధర్నా నిర్వహించడం జరుగుతున్నది. LRS పథకాన్ని 2.5 సంవత్సరాల క్రితం ఆనాటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు అనేక మంది, చాలా మంది సంతోషపడ్డారు. మాకు అనధికార లేఅవుట్లు అయినాయి, కొన్ని అక్రమ లేఅవుట్లు అయినాయి, కొన్ని ఊరికనే గీతలు గీసి మొత్తం మీద పర్మిషన్ కూడా లేకుండా కొంతమంది గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకున్నారు, కానీ కొంతమంది గ్రామ పంచాయతీ పర్మిషన్ కూడా లేకుండా చేసిండ్రు. మాకు ఒక చట్టబద్ధత దొరుకుతుంది, మాకు దీని ద్వారా కొద్దిగంత ఇంటికి లోన్ తీసుకోవచ్చు, మేము ఇల్లు కట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆనాడు అనేక మంది అప్రోచ్ అయితే ఆ అనధికారికంగా ఉన్న వాటిని, అనుమతి లేని వాటిని, ఆ తెలుసో తెలియకో చేసిన వాటిని క్రమబద్ధీకరణ చేయాలనే ఉద్దేశంతో గ్రామ సీమల్లో, పట్టణ ప్రాంతాల్లో, మున్సిపాలిటీ ఏరియాల్లో ఎక్కడెక్కడ చేసిన వాటిని కూడా అందరినీ కూడా క్రమబద్ధీకరణ చేస్తాం, చట్టబద్ధత కల్పిస్తాం. తద్వారా వాళ్ళు మంచిగా ఇల్లు కట్టుకొని రేపు పొద్దున ఎవరు బెదిరించకుండా ఉంటుందనే ఉద్దేశంతో LRS scheme అనేది ఆనాటి ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ఒక 1000 రూపాయలు కట్టి ముందు చేసుకోమని చెప్పిన సందర్భంగా ఆ 1000 రూపాయలు కట్టిన తర్వాత ఆనాడున్న ప్రతిపక్ష నాయకులు అనేక మంది కూడా లేదు, దీని మీద ఏదో లక్షల కోట్లు మీరు సంపాదిస్తారు, అది డైరెక్ట్ గా ఎవరికి వస్తుంది? ప్రభుత్వానికి వస్తుంది. ప్రభుత్వానికి ఎంత ఫీజు ఉన్నా కూడా ప్రభుత్వానికి వస్తుంది. ఆ ప్రభుత్వానికి వచ్చిన తర్వాత ప్రభుత్వం ద్వారా మరలా ఆ యొక్క లోకల్ బాడీస్ కానీ వాటికి అయిద్దని చెప్పేసి చాలా మంది ప్రజలు మళ్ళీ ఏం చెప్పారంటే, మేము చాలా పేదవాళ్ళం, మాకు ఇంటి జాగా లేకుండా ఇదేదో తెలిసి తెలియక కొనుక్కున్నాం, కాబట్టి మీరు దీన్ని ధర పెంచొద్దు, ధర పెట్టొద్దు, ఉచితంగానే చేయమని చెప్పి చాలా మంది చెప్తే మనకు కోర్టులో ఆనాడు ప్రభుత్వానికి ఫేవర్లో వచ్చినా కూడా మనం మాత్రం ఆనాటి ప్రభుత్వం మాత్రం ఆ LRS మీద పైసలు తీసుకోవద్దని చెప్పేసి ఉన్నది, పైసలు తీసుకోలే. అందుకే దాన్ని అప్లికేషన్లు తీసుకొని అదే విధంగా పెట్టడం జరిగింది. ఆ తర్వాత కోర్టులు మరికొన్ని వచ్చి నిలుపుదల చేయడం వల్ల, స్టే ఇవ్వడం వల్ల దాన్ని కంటిన్యూ చేయలేదు. ఉచితంగా చేద్దాం అనుకున్నా కూడా కోర్టులు ఇచ్చిన స్టేలతో చేయలేదు. ఆనాడు మీరు చూశారు, ఇప్పటికే సీతక్క గారు మాట్లాడారు. ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్న సీతక్క గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎంపీగా ఉండి, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకట, మేము ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మీరు సహకరించం, ప్రజలందరూ కూడా LRS కు అప్లై చేసుకున్న ఊరికనే ఉండండి, డబ్బులు కట్టకండి, రిజిస్ట్రేషన్ చేసుకోకండి, మేము మా ప్రభుత్వం వస్తుంది మేము చేస్తామని చెప్పేసి నమ్మబలికారు. ఆనాటి ప్రభుత్వం చేయలేదు. ఆనాటి ప్రభుత్వం ఉచితంగా చేద్దామని అనుకోని కూడా దాని అన్నింటిలో పెండింగ్ లో పెడితే వీళ్ళు వచ్చిన తర్వాత ఉచితంగా చేస్తారని చెప్పేసి 25,44,000 మంది అప్లికేషన్ చేసుకున్నారు. 25,00,044 మంది అంటే మామూలు కాదు. ఇవాళ వాళ్ళందరికీ ఏదో విధంగా మళ్ళా ముక్కువిండి వసూలు చేద్దామనే ఉద్దేశంతో ఇలా డబ్బుల కోసం అని చెప్పేసి మరలా వాటిని చేయండి, మార్చి 31లోకి వరకే మీరు డబ్బులు కట్టకపోయినట్లయితే మీకు LRS registration చెయ్యం, LRS క్రమబద్ధీకరించాం, మీ యొక్క ప్లాట్లన్నింటినీ కూడా ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇవాళ పేద ప్రజల మీద ఒక పిడుగుపాటి చర్య నమ్మబలికారో, వాగ్దానం ఏ విధంగానైతే ఇచ్చారో, ఏ విధంగా మేము అందరం కూడా ఉచితంగా చేస్తామని మీరు ఆనాడు చెప్పిండ్రో, ఆ చెప్పిన వాళ్ళందరూ కూడా ఇలా ముఖ్యమంత్రులుగా అయ్యారు. భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. అదేవిధంగా కోమటిరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సీతక్క గారు ఇలా మంత్రివర్గంలో ఉన్నారు. మరి మీరు ఆనాడు ఏం చెప్పారు? ఎట్టి పరిస్థితుల్లో LRS కట్టవద్దు అని చెప్పారు. మరి ఇలా కట్టాలని ఎట్లా అడుగుతున్నారు? ఉచితంగా చేస్తామని చెప్పారు. ఇవాళ ఉచితంగా చేయమని డబ్బులు కట్టమని ఎట్లా చెప్తున్నారు? కాబట్టి వీటన్నిటిని కూడా గమనించి ఖచ్చితంగా ప్రభుత్వంలో భాగస్వామ్యంగా 10 మంది మంత్రులు ఉంటే 10 మందిలో 4 మంత్రులు మాట్లాడిన విషయాలు ఉన్నాయి. కాబట్టి మంత్రి మండలి మళ్ళా నిర్ణయించాలి. దీని మీద ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు తీసుకోవద్దు, ఉచితంగా LRS చేస్తామనే నిర్ణయాన్ని కట్టుబడి ఉండాలి. ప్రజల మీద భారం వేయొద్దు. పేద ప్రజలు ఇవాళ అనేక ఇబ్బందులు 3 నెలల్లోనే చూస్తున్నారు. మేము మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక అద్భుతంగా ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళు ఇచ్చినాం. ఇవాళ మంచినీళ్లు ఇచ్చిన మంచినీళ్ళని ఆ కంటిన్యూ చేసే పరిస్థితి లేదు. చాలా ఏరియాలలో ఇవాళ మంచినీళ్లు రాని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా కరెంటు మేము గత 9.5 సంవత్సరాలుగా ఏనాడు కూడా కరెంటు కట్టు చేయలేదు. అది ఇంటికి కానీ, పరిశ్రమలకు కానీ, వ్యవసాయానికి కానీ, ఇతరత్ర ఎవరికి కూడా మేము కరెంటు కట్ చేయలే. మేము అద్భుతంగా ఇచ్చిన కరెంటుని ఇలా ఎందుకు కరెంటు కట్ అవుతున్నది? ఇలా మోటార్లు ఎప్పుడు కూడా కాలే. ఇలా మోటార్లు ఎందుకు కాలుతున్నాయి? ఇలా మోటార్ల షాపుల దగ్గర చూడండి, ట్రాన్స్ఫార్మర్ల కోసం ఇలా పైరవీలు మొదలైనాయి. ప్రతి ఊర్లో ఇలా మళ్ళా బోర్ల కోసం బోరు బండ్లు వస్తున్నాయి. ఒక్కోరు 400, 500 బోర్లు వేస్తా ఉన్నారు. ఇలా నిన్న మన ఆకునూరులో చూస్తే కనీసం 600 వేసిన కూడా బోర్లలో నీళ్లు పడట్లేదు. నీళ్లు ఇచ్చినాం.
ఆ 80% నీళ్లు ఇస్తే ఇవాళ కనీసం అందులో 50% కూడా మీరు నీళ్లు ఇవ్వలేకపోతున్నారు. ఇలా బొమ్మకూరు తపాస్పల్లిలో నీళ్ళ యొక్క తక్కువ తక్కువ ఉన్నాయి. ఇవాళ ఇంతకుముందు ఆ రిజర్వాయర్లను నింపినాం, తద్వారా చెరువులను నింపినాం, తద్వారా కాలువల ద్వారా నీళ్లు ఇవ్వడం ద్వారా ఒకవైపున కాలువల ద్వారా నీళ్లు, మరోవైపు చెరువుల ద్వారా నీళ్లు, మరోవైపు ఇలా భూగర్భ జలాలు పెంచినాం. వచ్చిన 3 నెలల్లోనే మీ యొక్క వికృత స్వరూపాన్ని మీరు చూస్తున్నారు. దేవాలయంలో గోదావరిలో నీళ్లున్నాయి, ఖచ్చితంగా ఎత్తండి, ధర్మసాగర్లో పోయండి. అక్కడి నుంచే మన దగ్గర ఇలా ఎక్కడికైతే మన బొమ్మకూరు కానీ, లద్నూరు కానీ, లేకపోతే బచ్చన్నపేట ఏరియాకి ఇచ్చే తపాస్పల్లిలో కానీ ఖచ్చితంగా మీరు నీళ్లు వెంటనే నింపాలి, పంటలను కాపాడాలి, రైతులను ఆదుకోవాలి, కరెంటు సక్రమంగా ఇవ్వాలి. బోర్లు కానీ బోర్లు ఎండిపోవడం, అదేవిధంగా మోటార్లు ఎండిపోతున్నాయి, మోటార్లు కాలుతున్నాయి. 4-5 సంవత్సరాల్లో మోటార్లు కాలిన చరిత్రనే లేదు. 4-5 సంవత్సరాల నుంచెల్లి మంచినీటి సమస్య లేదు. 4-5 సంవత్సరాల నుంచెల్లి ఇవాళ ప్రతి చేను కూడా నీళ్ళు ఇచ్చిన చరిత్ర ఉన్నది. మేము మంచిగా ఇచ్చిన కరెంటుని 3 నెలలనే మేము ఇచ్చిన కరెంటు ఎట్లా మాయమైంది? 3 నెలల్లోనే మేము మంచి వ్యవస్థ ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి మంచి నీళ్ళు ఇచ్చినాం. ఆ మంచి నీళ్ళు ఎక్కడికి మాయమైపోయినాయి? మేము సాగునీళ్ళు ఇచ్చినాం. 9 నాడు రుణమాఫీ ఇస్తామని చెప్పిండ్రు. 2 లక్షల రుణమాఫీ ఇచ్చిండ్రా? మామూలుగా ఇచ్చే రైతు బంధును కూడా ఇప్పటిదాకా ఇవ్వలే. మామూలుగా ఇచ్చే రైతు బంధును 3 ఎకరాల వరకే ఇచ్చిండ్రు, ఇంతవరకు ఇవ్వలే. రైతు బీమా, ఒక రైతు చనిపోతే ఇవాళ 5 లక్షల రూపాయలు వారం రోజుల లోపల ఇచ్చిన చరిత్ర గత ప్రభుత్వాన్ని. రైతు బీమాను ఎత్తేస్తున్నారు, ఉచిత కరెంటును ఎత్తేస్తున్నారు. ఇలా రైతు బీమా.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.